కొత్తిమీర పుదీనా పచ్చడి చాలా ఈజీగా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకుని చూసేద్దామండి. రెడ్ చిల్లీస్ ఒక టెన్ టు ఫిఫ్టీన్ తీసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని కొంచెం ఇట్లా వేయించుకోవాలి. జస్ట్ ఇట్లా మనం అలాగే మనం కొత్తిమీర అట్లాగే మింట్ లీవ్స్ కూడా తీసేసుకొని జస్ట్ ఇట్లాగా ఆయిల్లో జస్ట్ ఇట్లాగా వేయించుకోవాలన్నమాట. ఇలా మాడిపోకుండా పై పైన వేయించేసుకొని కొంచెం చింతపండు కొంచెం జీలకర్ర వేసేసుకొని మళ్ళీ గార్లిక్ కాస్త వేసుకొని మనం వీటన్నిటిని ఉప్పు వేసుకొని మిరపకాయని జస్ట్ బ్లెండ్ చేసుకున్న తర్వాత ఆ పౌడర్లో మనం ముందుగా వేయించుకున్న కొత్తిమీర పుదీనాని జస్ట్ ఇట్లా వేసేసుకొని ఒక టూ టైమ్స్ చేయాలి.
గాలి నన్ను తాకిన నిన్ను తాకు జ్ఞాపకం, గులాబీలు పూసిన చిలిపి నవ్వు జ్ఞాపకం, అలలు పొంగి పారితే చెలియ పలుకు జ్ఞాపకం, మేఘమాల సాగితే మోహ కథలు జ్ఞాపకం, మనసు లేకపోతే మనిషి ఎందుకంట నీవు.
దీన్ని మనం తాలింపు పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. కొంచెం ఆయిల్ వేసేసుకొని తాలింపు దినుసులన్నీ వేసుకొని వీటిని కొంచెం ఇట్లాగా దోరగా వేయించేసుకొని చిటిపట్లాడ వేసిన తర్వాత కాస్తంత కరివేపాకు వేసేసుకొని అలాగే ఈ పచ్చడిని మనం దీంట్లో కలిపేసుకొని తింటే చాలా బాగుంటుంది. చాలా టేస్టీగా ఈజీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. హెల్త్కి కూడా చాలా మంచిదండి. పుదీనా తీసుకోవడం వల్ల, కొత్తిమీర తీసుకోవడం వల్ల మన ఐస్కి చాలా మంచిది. ఆకుకూరలు అవి చాలా మంచిది కాబట్టి మనం కూడా ట్రై చేసేద్దాం. మీ కామెంట్స్ని మాకు తెలియచేయండి.